ఈరోజు అనంతపురం జెడ్పీ కార్యాలయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉన్నింది. మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా ఎక్కడైతే వైఎస్ఆర్సీపీ జెడ్పీ చైర్మన్లు కానీ, అలాగే మున్సిపల్ కార్పొరేటర్లు కానీ, మేయర్లు కానీ వాళ్ళ ఆఫీసులో జ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో అట్లా పెట్టడం జరిగింది. ఇక్కడ గతంలో మూడు నెలల కిందట జెడ్పీ సర్వసభ సమావేశం జరిగిన రోజు మేము క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కానీ అలాగే ఇంకా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి సీఎం అనే కలలో ఉన్నారు. వచ్చి దాదాపు తొమ్మిది నెలలైనా కానీ కనీసం మా ముఖ్యమంత్రి వర్యులు అలాగే ఉప ముఖ్యమంత్రి ఇది ప్రోటోకాలు కనీసం ఫోటోలు కానీ ఎక్కడికైనా పెట్టించిన దాఖలాలు లేవు. ఈరోజు నేను ఎంఎస్ రాజు గారు అలాగే కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు గారితో కలిపి జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో తీపిచ్చేసి మా ముఖ్యమంత్రి వర్యులది ఫోటో పెట్టడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా గవర్నమెంట్ పరంగా ఏవైతే చర్యలు ఉన్నాయో ఖచ్చితంగా చర్యలు తీపిచ్చ తీసుకుంటామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. ప్రోటోకాల్ అందరూ పాటించాల్సిందే. ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయినా ఖచ్చితంగా ప్రోటోకాల్ పా పాటించాల్సిందే. ముఖ్యమంత్రి వర్యులది అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులది ఖచ్చితంగా గవర్నమెంట్ ఆఫీసుల్లో ఫోటో ఉండాలని చెప్పేసి ప్రోటోకాల్ ఉంది. ఆ ప్రోటోకాల్ ఏ ఏ ఆఫీసులో అయినా పాటించాల్సిందే. అలా పాటించకపోతే ఖచ్చితంగా శాఖాపరమైన చర్యలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తాం.
మీరు సీఈఓనేనా? మీరు సీఈఓ కాదనా? మాజీ ముఖ్యమంత్రి గారి ఫోటో ఇక్కడ పెట్టొచ్చా?
చేయండి కూడా మాట్లాడండి.
పెట్టొచ్చా? పెట్టొచ్చా?
ఎలా పెట్టారు?
తీపించు ఫస్ట్,
ఎలా పెట్టారు?
తీపించు ఫస్ట్, తీపించు ఫస్ట్.
అటెండరా?
తమాషా చేస్తే కానీ ఎక్కడ పెడతారా ముఖ్యమంత్రి గారి ఫోటో? ముఖ్యమంత్రి గారి ఫోటో ఎక్కడ ఉండాల్సింది? ఎక్కడ ఉండాల్సింది?
ఏది?
తమాషా చేస్తారు.
ఏమంటున్నాడు? ఏది మాట్లాడతాడు? ఎప్పుడు
ఎప్పుడు మేము మీరు చూసుకోరా చూసుకోరా ఇవి?
మొన్న కూడా చూశాను నిన్ను.
అటెండర్ పిలిచిండు, అటెండర్ చైర్మన్ గారు అయితే వాళ్ళ ఇంట్లో పెట్టుకోమను, పూజ గదిలో పెట్టుకోమను, మాకు అభ్యంతరం లేదు. ప్రభుత్వ కార్యాలయం ఇది, ప్రభుత్వ కార్యాలయం ఇది. ఎట్లా చెప్తారు మీరు అట్లా? ఏంటి బస్సు తీసే వరకు మేము ఫోటో ఎక్కడ పెట్టు ముఖ్యమంత్రి గారు? పెట్టే వరకు బాబు
ఎదురు పెట్టాలి. నీ నీ ఉద్యోగం జాగ్రత్త. ముఖ్యమంత్రి
ప్రభుత్వ కార్యాలయం ఇది, ప్రభుత్వ కార్యాలయము. పెట్టండి ఎక్కడ పెట్టండి,
ఇక్కడ పెట్టరా ఇక్కడ.
పెట్టండి ఎక్కడ పెట్టండి.
సీఎంగా మీరు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు సీఎంగా?
ఇక్కడ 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 పెట్టు.
వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి సార్, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఇంట్లో పెట్టుకోండి, వాళ్ళ పూజ గదిలో పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. ఇది ప్రభుత్వ కార్యాలయం, వైసీపీ పార్టీ ఆఫీస్ కాదు. ఎట్లా చెప్తారు మీరు అట్లా?
పెట్టమని చెప్పాం సార్, తీసేమని చెప్పినాం చెప్పినాం ఒకసారి చెప్తాం ప్రజాప్రతినిధి.
మరి
ప్రజాప్రతినిధులు ఉండాలి కదా గౌరవంగా. ఎవరిని మేము గౌరవిస్తాము.
కొంచెం కింద పెట్టు గాంధీ గారి కొంచెం కింద పెట్టు.
మీ పేరు
సరే, మేక కొట్టు మళ్ళా.
కానీ
ఆ రోజు మనం తీసుకొచ్చి.